ఈరోజు యముగున్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యే పిఎస్సి సభ్యులు డాక్టర్ బివి రెడ్డి గారి ఆదేశాల మేరకు తెలుగు యువత సోషల్ మీడియా ఆధ్వర్యంలో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఈ రోజు రాష్ట్రంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ పన్నెండవ తేదీన చలో కలెక్టరేట్ పిలుపునివ్వడం జరిగింది ఐఆర్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మీరు ఈరోజు విద్యార్థుల పోరు విద్యార్థుల పోజు పోరా ఫీజు పోరని ఈరోజు పెట్టారో నిజంగా మీరు మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ ఫీజు పోరు కనుక మీరు ఇది పెట్టకుండా విద్యార్థులు మేము మోసం చేసిన దానిపై ఈరోజు పోరాటం చేస్తున్నామని చెప్పేసి పెడితే బాగుంటుందేమని చెప్పేసి తెలియజేస్తున్నాము అంతేకాకుండా ఈరోజు నాలుగు వేల రెండు వందల డెబ్భై ఒక్క కోట్లు గత ఐదేళ్లలో నీ వైసీపీ పాలనలో నువ్వు ఐదు విడతలుగా చెల్లిస్తానటువంటి డబ్బులు ఆ నిధులు జమ చేయకపోయింది కాదా నువ్వు కదా జగన్మోహన్ రెడ్డి అని తెలియజేస్తున్నాను అంతేకాదు ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లోపే ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు ఈరోజు బకాయి పడ్డ ఫీజులన్నిటిని కూడా చెల్లించడం జరిగింది అయ్యా జగన్మోహన్ రెడ్డి ఏదైతే నువ్వు ఈరోజు గడిచిన ఐదు సంవత్సరాల నువ్వు చేసినటువంటి అవినీతి అవినీతి అక్రమాలన్నింటినీ ఈ ఈరోజు యువత ఓ భవిత అని చెప్పేసి నువ్వు పిలుపునడం జరిగింది ఆ యువతకి నువ్వు ఏం చేసావు అని చెప్పేసి ఈ స్వభావంగా తెలియజేస్తున్నాను గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో దాదాపుగా ఇరవై లక్షల ఉద్యోగాలు ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగాలు కల్పించిన ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉందంటే నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని తెలియజేస్తున్నాను అంతేకాకుండా గతంలో అన్ని సామాజిక వర్గాలు సంబంధించిన యువత అందరికీ కూడా ఉద్యోగాలు అలాగే వారికి స్వయం ఉపాధి కోసం ఆ రోజు ఏ ఏ వర్గాలు ఉన్నాయో వారందరికీ జీవన ఉపాధి కోసము ఆ రోజు కార్పొరేషన్ల ద్వారా నిధులను కూడా ఇవ్వడం జరిగింది గతంలో ఇవి నువ్వు వచ్చిన గడిచిన ఐదేళ్లలో ఏం చేసావు జగన్మోహన్ రెడ్డి అని తెలియజేస్తున్నాను అంతేకాకుండా గతంలో నువ్వు యువతను మోసగించావు జాబ్ క్యాలెండర్ల పేరుతో ఒక్క డిఎస్సి కూడా ఎక్కడ వేసిన ప్రో ప్రయోజనం లేదు ఎక్కడ కూడా లేదు ఇప్పుడు ఏమో ఇప్పుడు వచ్చి మేము పోరుపాట పడతామంటే నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు విద్యార్థులందరూ కూడా సిగ్గు చేయటాన్ని చెప్తున్నారు ఈ రోజు నిజంగా విద్యార్థుల పక్షాలే మేము పోరాటం చేసే అంటే ఏకైక సంవత్సరం ఏమన్నా అంటే అలాగే తెలుగు యువత సోషల్ మీడియా అని చెప్పి తెలియజేస్తున్నాను ఈరోజు నువ్వు ధర్నా ఈ ఈరోజు విద్యార్థులందరూ కూడా పరీక్షలంటీ సంవత్సరం ఈ ఈరోజు నిరీక్షించి విద్యార్థులందరూ కూడా ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రావడానికి వెళ్తున్నారే రోజు నువ్వు పోరాటం అని చెప్పేసి ధర్నా చేస్తావా అంటే ఈరోజు విద్యార్థుల భవిష్యత్తు అంధకారాలు నెట్టేసే పరిస్థితి ఈ వైసీపీ దౌర్భాగ్యంలో చేతిలో ఉందని తెలియజేస్తున్నాను ఇప్పుడే మీకు ఎందుకు ఇంటికి పంపించారయ్యా జగన్మోహన్ రెడ్డి అంటే ఈరోజు నువ్వు ఇచ్చినటువంటి ఫీజు బకాయిలు ఏదైతే చెల్లించలేదో వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా నీకు చెంపపెట్టుగా వారి ఓట్ల రూపంలో నిన్ను ఇంటికి పంపడం జరిగింది అంతేకాదు ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చిన మరుక్షణమే యువతకు భవిష్యత్తు కోసం స్వయం ఉపాధి కోసం ఈరోజు కార్పొరేషన్ల ద్వారా నిధులు కూడా కేటాయించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పేసి ఈ సభలో తెలియజేస్తున్నాను రాబోయే రోజుల్లో కూడా టీఎస్సీ కూడా పదహారు వేల చిల్లర కూడా ఇవ్వడం జరిగింది అలాగే ఆరు వేల ఒక పోలీస్ నియామకాలు కూడా చెప్పడం జరుగుతుందని చెప్పేసి ఈ సమావంగా అసెంబ్లీలో కూడా నారా లోకేష్ గారు కూడా తెలియజేయడం జరిగింది తొందరలోనే ఈ వైసీపీకి గోరి కొట్టే రోజులు సమయం ఆసనమైనది ఇప్పటికైనా మీకు చిత్తశుద్ధి ఉంటే వైసీపీ నాయకులారా మీరు గతంలో ఇచ్చినటువంటి ఏవైతే హామీలు ఉన్నాయో అవన్నీ మీరు నెరవేర్చినందుకే రోజు మా కుటుంబ ప్రభుత్వానికి అధికారంలోకి వచ్చిందని ఈ సభావంగా తెలియజేస్తున్నాను నా పేరు రంగస్వామి నాయుడు తెలుగుతో మన